ముస్లింలందరూ తీవ్రవాదులు కారు. కానీ pehalgam ఊచకోత తర్వాత దేశమంతా ఆగ్రహావేశాలతో మండిపోతోంది. ప్రతీకార వాంఛతో రగిలిపోతోంది. నువ్వు హిందువువా అని అడిగి మరీ అమ్మాయిలను కాల్చి చంపడంతో ప్రపంచమంతా నివ్వెరబోయింది. ఇప్పుడు అన్ని వేళ్లు ముస్లిం తీవ్రవాదుల వైపు వేలెత్తి చూపిస్తున్నాయి. కాదు, ముస్లింల వైపే చూపిస్తున్నాయి. ఇందుకు కొందరు ముస్లిం సోదరులు బాధపడుతున్నారు. కొందరు చేసిన తప్పులకు అందరినీ నిందించడం సరికాదని వాదిస్తున్నారు. సహజమే. కానీ ఆ కొందరు ఎవరు? ఎందుకు? ఎప్పటి నుండి? ఎప్పటి వరకు? ఇస్లాం మతం వయసు దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాలు. క్రీస్తు శకం ఆరు వందల పదిలో మహమ్మద్ ప్రవక్త మొదటిసారిగా కనిపించడంతో మొదలైనట్లుగా చరిత్ర. కొంత ముందు పుట్టినది క్రైస్తవం. ఇక హిందూ మతంగా పిలువబడుతున్న సనాతన ధర్మం వేల ఏళ్ల కిందటిది. నిజానికి సనాతన ధర్మం అనేది ఒక మతం కాదు, ఒక జీవన శైలి. దాన్ని పాటించే వారికి ఆంగ్లేయులు పెట్టిన పేరు హిందువులు. ముస్లింలు తమ పవిత్ర గ్రంథంగా భావించే ఖురాన్ కూడా ఎప్పుడు ఎక్కడా తోటి ప్రాణులను చంపమని చెప్పలేదు. దయతో ఉండమంది. ఉండటానికి ప్రపంచవ్యాప్తంగా ఐదారు వేల మతాలున్నా ప్రధానమైనవి హిందూ, ముస్లిం, క్రైస్తవం, ఇంకా బౌద్ధం. ఈ నాలుగే దాదాపు డెబ్బై ఏడు శాతం ప్రపంచాన్ని ఆక్రమించాయి. ఇంకా సిక్కులు, జైనులు, యూదులు ఉన్నా వారి శాతం చాలా తక్కువ. ఇక ప్రధాన మతాలలో ఇస్లాం, క్రిస్టియన్లలో విస్తరణకాంక్ష బలంగా ఉండేది, ఇప్పటికీ ఉంది. ఇస్లాం మత పాలకులు, రాజులు అనేక సార్లు వివిధ దేశాలపై దండెత్తి ముస్లిం రాజ్య స్థాపనకు ఎంతగానో కృషి చేశారు. భారత్లో హిందూ రాజ్యాలపై దాడి చేసి అపార ధనకనక వస్తు వాహనాలను దోసుకెళ్తూ ప్రసిద్ధ దేవాలయాలను ధ్వంసం చేశారు. వాటి స్థానంలో మసీదులు, దర్గాలు నిర్మించారు. ఇప్పుడు అనుమానం ఉన్న ప్రతి మసీదు ఒక దేవాలయంగా తేలటం మనకు తెలుసు. ఎనిమిదవ శతాబ్దంలో మొదలైన ఈ దాడులు పద్దెనిమిదవ శతాబ్దం వరకు నిరాటంకంగా సాగాయి. అరబ్ రాజులతో మొదలై నాదిర్ షా దాకా వివిధ వంశాలకు చెందిన ముస్లిం రాజులు ఉమయ్యద్, గజనీ మహమ్మద్, మహమ్మద్ ఘోరీ, అల్లావుద్దీన్ ఖిల్జీ, తుగ్లక్, మొఘళ్ళు, ఔరంగజేబు ఇలా శతాబ్దాలకు శతాబ్దాలే వారి దండయాత్రలకు గతించిపోయాయి. ఇక దేశ విభజన సమయంలో పాకిస్తాన్ నుండి వచ్చిన గూడ్స్ రైళ్లలో లక్షలాది హిందువుల మృతదేహాలు వేలాడుతూ భారత్ చేరుకున్నాయి. ఇక అల్ ఖైదా, ఐసిస్, హమాస్, లష్కరే తోయిబా, హిజ్బుల్, జైషే మొహమ్మద్, జమాత్ లాంటి ముస్లిం వేర్పాటువాద సంస్థలు ఎటువంటి ఘోర కృత్యాలకు పాల్పడుతున్నాయో అందరికీ తెలుసు. ఒక్క పాకిస్తాన్లోనే దాదాపు ఎనభై తీవ్రవాద సంస్థలున్నాయి. ఇంకా ఇలాంటివి ఎన్నో.
ప్రపంచంలో యాభై ఏడు ముస్లిం దేశాలు ఉన్నాయి. ఇండోనేషియా తర్వాత అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశం పాకిస్తాన్. జనాభా ఇరవై మూడు కోట్లు. ఇక భారత్ విషయానికి వస్తే ప్రస్తుతం జనాభా నూట నలభై కోట్లు. అందులో ముస్లింలు ఇరవై కోట్లు, హిందువులు నూట పద్నాలుగు కోట్లు. పంతొమ్మిది వందల యాభైలో ఇవే అంకెలు ఎలా ఉన్నాయో చూద్దాం. అప్పుడు దేశ జనాభా ముప్పై ఐదు కోట్లు, హిందువులు ఇరవై తొమ్మిది కోట్లు, ముస్లింలు మూడున్నర కోట్లు. హిందూ జనాభా పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల పదిహేను వరకు ఎనభై నాలుగు శాతం నుండి డెబ్బై ఎనిమిది శాతానికి తగ్గింది, అంటే ఆరు శాతం. ఇదే సమయంలో ముస్లిం జనాభా తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం నుండి పద్నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది శాతానికి పెరిగింది, అంటే దాదాపు నలభై మూడు శాతం. ఇప్పటికే ఎనిమిది రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోయారు. ఈ సమాచారం ప్రజాబాహుళ్యానికి అధికారికంగా అందుబాటులో ఉన్నదే. ఇలా శరవేగంగా వారి జనాభా పెరగడానికి కారణం అందరికీ తెలుసు. పాకిస్తాన్, ఇండోనేషియాలోని కోట్ల ముస్లింల కంటే భారత్లోని ఇరవై కోట్ల మంది ముస్లింలు చాలా స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఇంకో విధంగా చెప్పాలంటే హిందువుల కంటే ఎక్కువగా. భారత ముస్లింలు షరియా చట్టం పాటించి తమ మహిళలను పిల్లలు కనే యంత్రాలుగా మార్చేశారు. మోజు తిరగానే త్రిపుల్ తలాక్ చెప్పి వదిలించుకుంటారు. పిల్లలతో ఆ తల్లి తల్లిదండ్రుల వద్దకు చేరి ఏ కూలో నాలో చేసుకుంటూ పుట్టపోసుకోవాలి. పిల్లలకు చదువు ఉండదు, సరైన పెంపకం ఉండదు. ఉన్న ఐదారుగురు ఏ మెకానిక్ షాపులోనో, చికెన్ షాపులోనో, హోటళ్ళలోనో పనిచేసుకుంటూ బతుకుతుంటారు. కొద్దిగా స్థిరపడిన వారు మాత్రం పిల్లలను జాగ్రత్తగా పెంచుకుంటారు. అలాంటి వారే అబ్దుల్ కలాంలు, జాకిర్ హుస్సేన్లు, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్లు, మహమ్మద్ ఇక్బాల్లు, సానియా మిర్జాలు అవుతారు. వీరి కుటుంబాలేమీ పైసలున్నాయేమి కాదు, కానీ పెంపకం తేడా, పట్టుదల తేడా, పట్టింపు తేడా, అంతే. మనకు ఎందరో ముస్లిం మిత్రులున్నారు. చాలా మంచివారు. ఎన్నో ఏళ్లుగా ఇరుగు పొరుగుగా ఉన్నవాళ్ళున్నారు. ఎందరో దేశభక్తులున్నారు. అన్ని రంగాలలో గొప్పగా రాణిస్తా రాణిస్తున్న వారు ఉన్నారు. వీరిలో కొందరినైనా పాకిస్తాన్ తయారు చేసుకోలేకపోయింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనతో సహవాసం చేస్తున్న ముస్లింలు ఇప్పుడు జరిగిన జరుగుతున్న దుస్సంఘటనలకు యావత్ ముస్లింలను బాధ్యులను చేయడం ఎంతవరకు సబబని బాధపడుతున్నారు. ముస్లిం తీవ్రవాదులపై కోపం తమపై ఎందుకు చూపిస్తున్నారనేది వారి ఆక్రోశం. అది నిజమే. కానీ సాధారణంగా ఏదైనా విషయానికి ఒక గుణం అన్వయించినప్పుడు అది వంద శాతం అని కాదు. ఆ ఊరి వాళ్ళందరూ చాలా మంచివారు అంటే అక్కడ చెడ్డవారు లేరని కాదు అర్థం. ఎక్కువ భాగం మంచివారని మాత్రమే. ఇది కూడా అంతే. ప్రపంచంలోని తీవ్రవాదమంతా ముస్లింల చేతుల్లోనే ఉన్నదనేది కాదనలేని సత్యం.
ఒకప్పుడు ఎల్కే అద్వానీ ఒక మాట అన్నాడు. ముస్లింలందరూ తీవ్రవాదులు కారు, కానీ తీవ్రవాదులందరూ ముస్లింలే అని. దానికి దేశాన్ని అల్లకల్లోలం చేసి ఆయనతో క్షమాపణ చెప్పించేదాకా నిద్రపోలేదు ఈ దేశపు ఘన లౌకికవాదులు. అది నిజమా కాదా అనేది ప్రపంచానికి మనందరి మనసులకి తెలుసు. మరి ఇటువంటప్పుడు మంచి ముస్లింలు కూడా నిందలు భరించాల్సి వస్తోంది. కానీ తప్పదు. యుద్ధం అంటూ మొదలయ్యాక మన వైపు కూడా నష్టం ఉంటుంది. అవాంఛనీయ నష్టం. దీన్నే కొలేటరల్ డ్యామేజ్ అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ధర్మాన్ని కాపాడడానికి అధర్మం చేసినా తప్పులేదు. కానీ తుది ఫలితం మాత్రం ధర్మమై ఉండాలి. పాకిస్తాన్ ఈ దేశం నుండి కోయబడిన ఒక ముక్క. వారు ఒక దేశంగా చెప్పుకుంటుంటారు. దాని పాలకులు ఎవరైనా మాతృభూభాగంపై శత్రుత్వం ఎందుకో అర్థం కాదు. వారు కోరిందే జరిగింది కదా. వాళ్ళకు ప్రత్యేక దేశం ఏర్పడింది. ఇంకేం కావాలి? కశ్మీరా? అదెందుకు? కేవలం ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్నందుకేనా? ఒకసారి చట్టబద్ధంగా అన్ని ఒప్పందాలకు కట్టుబడి కాశ్మీర్ భారత్లో అంతర్భాగమైంది. అంతే, కథ అయిపోయింది. మరి ఇంకా ఎందుకు దానిపై దురాశ? దురాక్రమణ చేసి చేజిక్కించుకున్న పీఓకే బలూచిస్తాన్లతో సహా పాకిస్తాన్లోని ఏ రాష్ట్రానికి మింగ మెతుకు లేదు. కాశ్మీర్ మాత్రం కావాలి. ఏం చేసుకుంటారు? దేశంలోని ఒక్క పౌరుడి కన్నా సరిగ్గా తిండి బట్ట ఇస్తే వాళ్ళే గొప్పోళ్ళు. ఐఎంఎఫ్ను, చైనాను దేబిరించి తెచ్చుకున్న డబ్బులు అవినీతి పాలకులు తమ సొంతానికి వాడుకోవటం పాక్ కొత్తేమీ కాదు. మరి ఎందుకీ భిక్షాటన? ఎప్పుడు చూసినా భారత్పై ఏడుపే. తనకు ఏం చేతకాక ముష్కర మూకలను పెంచి పోషించి దొంగదారుల్లో భారత్లోకి చొప్పించి అమాయక పౌరులను చంపి నోబెల్ శాంతి బహుమతి సాధించినట్లు సంబరపడుతోంది. సరే చూద్దాం. దమ్ముంటే భారత్పై యుద్ధం ప్రకటించి ఒక్క కశ్మీరేం కర్మ, ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కత్తాలను కూడా తీసుకోవచ్చు. పిరికి పందల్లా కిరాయి మూకలను ఉసిగొల్పి పైశాచికానందం పొందే ఈ దేశం అసలు దేశమే కాదు. పాకిస్తాన్ను ఒక దేశంగా గుర్తించడాన్ని నేను ఎన్నడూ ఇష్టపడలేదు. అక్కడి సెలబ్రిటీలుగా చెప్పుకునే వారు కూడా విషపురుగులైపోయారు. ఒక్కడికైనా మెదడు పనిచేయడం లేదు. ఎప్పుడూ సైన్యం చేతుల్లోనే పాలన ఉంటుంది. దానికి ఓ సైకో అధికారిగా ఉంటాడు. వాడు అధ్యక్షుడు, ప్రధానమంత్రులను కూడా బెదిరిస్తుంటాడు. టెర్రరిస్టులకు ఆపద్బాంధవుడు. ఇక దేశమే గతి బాగుపడుతోంది. డజన్ గుడ్లు నాలుగు వందల రూపాయలు, లీటర్ పాలు నూట యాభై, చక్కెర కిలోకి రెండు వందలు, నెయ్యి మూడు వేల రూపాయల కిలో. ఇక జనాలు ఏం తిని బతకాలి? ఇవేవి వాళ్ళకు వద్దు. తీవ్రవాదులకు మాత్రం చికెన్ బిర్యానీలు, అడుక్కున్న ఆటం బాంబులు, అరువు తెచ్చుకున్న తెలివితేటలు. వాటిని కనీసం ఎలా ట్రిగ్గర్ చేయాలో చైనా నుండి వచ్చిన శాస్త్రజ్ఞులు ఆరు నెలలు నేర్పినా నేర్చుకోలేకపోయిన ఘనులు.
తిక్కలేసి వచ్చిన వారు వచ్చినట్టే వెనక్కెళ్ళి వీళ్లకు నేర్పడం మా తరం కాదని చేతులెత్తేశారు. పాక్ అణు కార్యక్రమ పితామహుడిగా చెప్పుకున్న అబ్దుల్ ఖదీర్ ఖాన్ చైనాలో శిక్షణ పొంది వాళ్ళిచ్చిన సామానుతో బాంబును అసెంబుల్ చేసి ఆఖరికి వాళ్ళ దగ్గర నుండి తయారీ సాంకేతికత అంతా దొంగతనంగా దొబ్బేశాడు. దాన్నే ఉత్తర కొరియాకు అమ్ముకొని పితామహుడు కాస్త సౌత్ దేశానికి పిండం పెట్టేశాడు. ఇది వారి దేశభక్తి. విచిత్రంగా భారత అణు కార్యక్రమ పితామహుడు కూడా ఒక ముస్లిమే. కానీ ఇద్దరికీ ఎంత తేడా! ఒకడు దేశద్రోహిగా మారితే మరొకరు దేశాధ్యక్షుడిగా మారారు. దేశభక్తి అంటే ఆగస్టు పదిహేనున, జనవరి ఇరవై ఆరున జెండాకు వందనం చేయడం కాదు. దేశమా మనమా అన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు దేశాన్నే ఎంచుకోవడం. ఇది పెద్ద త్యాగమేమీ కాదు. ఈ గడ్డపై పుట్టినందుకు కేవలం ఒక చిన్న రుణం తీర్చుకోవడం మాత్రమే. శ్రీరామచంద్రుల వారు అన్నట్టు జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. pehalgam దుర్ఘటన తర్వాత భారత్ ఇప్పుడు మామూలు ఆగ్రవేశాలతో లేదు. అగ్నిపర్వతంగా రగులుతోంది. ఇంతకు ముందెన్నడూ లేనంత బాధ, కోపం ప్రతి పౌరుడిలోనూ కనిపిస్తోంది. భారత సైన్యం ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు కాదు, తుపాకీ ఇస్తే నూట నలభై కోట్లు. ప్రభుత్వం కూడా అత్యంత తీవ్ర చర్యలకు సిద్ధమవుతున్నట్లుగా వార్తలొస్తున్నాయి. ఇప్పటికే తీసుకున్న చర్యలకు పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతోంది. మిగతా దేశాలన్నీ భారత్కు బాసటగా నిలిచాయి. పాక్ మిత్రదేశమైన చైనాతో సహా. ఒక్కరంటే ఒక్కరు కూడా కనీసం మాట సాయం చేయడానికి కూడా ముందుకు రారు. ఎందుకంటే ఇప్పుడు భారత్ నిర్లక్ష్యం చేయబడే స్థాయిలో లేదు. ప్రజలు కోరుకుంటున్నట్లుగా జరిగితే ఇక పాకిస్తాన్ ప్రపంచ పటంలో కనపడదు. అఖండ భారత్ తిరిగి ఆవిర్భవించడానికి ఎంతో సమయం పట్టదు. ఎవరు చేసిన తప్పిది? ఎవరికన్నా స్వప్నమిది? ఎవరు అనుభవించబోతున్న కర్మ ఇది? ధర్మో రక్షతి రక్షితః.